ఈరోజు తిరుపతి తెలుగుదేశం పార్టీ సర్వసభ్య సమావేశం సంస్థాగతంగా బూత్ స్థాయి నుంచి, యూనిట్ స్థాయి నుంచి, క్లస్టర్ స్థాయి నుంచి, పట్టణ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు కూడా పార్టీని శక్తివంతంగా, సమర్థవంతంగా బలోపేతం చేసుకోవటానికి సంస్థాగత నిర్మాణం అనేది పార్టీ ఆవిర్భావం నుంచి నలభై మూడు సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి నిరంతర ప్రక్రియ. ఆ నేపథ్యంలోనే ఈ కార్యక్రమంలో నేను భాగస్వామ్యం అవటం జరిగింది. ఇంతేకాకుండా ఈనాడు పెద్దల సమక్షంలో పార్లమెంటరీ పార్టీ పెద్దలు నరసింహనాయుడు గారు, అదేవిధంగా తిరుమల తెలుగుదేశం పార్టీ తిరుపతి నియోజకవర్గ ఇన్ఛార్జి సుగుణం గారు, వీరిద్దరి నేతృత్వంలో రేపటి నుంచి ఒక ముప్పై రోజులు ఈ సంవత్సర కాలంలో కూటమి నాయకత్వంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది, ఆ అభివృద్ధి యొక్క ఫలితాలు ఏ రకంగా ప్రజలు అనుభవిస్తూ ఉన్నారు, ఇంకా ప్రజల్లో ఏ రకమైనటువంటి అనుమానాలు కానీ, సందేహాలు కానీ, సమస్యలు కానీ వారికి ఏమేమి ఉన్నాయో తెలుసుకోవటానికి ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం, ధ్యేయం, గమ్యం, ఏ రకమైనటువంటి పాలన అందించామో, అందిస్తామో, భవిష్యత్తులో ఏ హామీలు ఇచ్చామో వాటిని ఏ రకంగా దశల వారీగా అమలు చేస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా సూపర్ సిక్స్ ఆరు నూరైనా నూరు ఆరైనా కూడా అమలు చేస్తామన్నటువంటి కూటమి నాయకత్వం వాగ్దానం. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు ఒక్కసారి ఒక్కసారి అంటే పదవిలోకి వచ్చిన తర్వాత ఏ రకమైనటువంటి అరాచకత్వం, అక్రమాలు, అన్యాయాలు, ఐదు కోట్ల తెలుగువారు అసహనానికి గురి చేసినటువంటి పాలన, విధ్వంసకరమైనటువంటి పాలన, ప్రజాస్వామ్య విఘాతానికి కలిగించినటువంటి పాలన, రాజ్యాంగానికి నీళ్లు వదిలేసినటువంటి పాలన, వాళ్ళ యొక్క నాయకత్వం యొక్క లక్షణాల గురించి కూడా ఒక్కసారి ప్రజలకి గుర్తు చేయటమే కాకుండా ఈరోజు ఈ సంవత్సర కాలంలో ఏ రకంగా శాంతి భద్రతలను కాపాడామో, ఉక్కు పాదంతో ఏ రకంగా అణిచివేశామో, గంజాయి రహిత రాష్ట్రంగా ఈ రోజున చేయాలనే ప్రయత్నంలో యువక యువకులకి ఏ రకమైన హామీలు ఇస్తామో, యువ రక్తాన్ని నిర్వీర్యం కాకుండా కాపాడటానికి ఎలాంటి కార్యక్రమాలు తీసుకుంటామో, మౌలిక వస్తువులైనటువంటి మౌలిక సదుపాయాలు విద్య, వైద్యం, ఆరోగ్యం ఏ రకంగా ప్రజలకు అందించాలనే ఆలోచనతో ఈ రోజున ప్రభుత్వం నడుస్తూ ఉంది. సంక్షేమాన్ని అదేవిధంగా ఈ రోజున అభివృద్ధిని రెండు రెండు కళ్ళతో చూడటమే కాకుండా ఆత్మవిశ్వాసంతో, ఆత్మాభిమానంతో ఈ రోజున సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకో ఉపయోగించుకోవటమే కాకుండా వాట్సాప్ ద్వారా ఎన్నో ప్రజా సేవల్ని అందిస్తూ ఈ రాష్ట్రాన్ని అగ్రగామిగా ఉంచడానికి, అక్షరమాల్లోనే కాకుండా అభివృద్ధి వైపు కూడా తీసుకువెళ్ళటానికి చేస్తున్నటువంటి పాలనని ఒక్కసారి ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి ఈ ముప్పై రోజులు కూడా ప్రతి ఇంటిని కూడా, ప్రతి మనిషిని కూడా పలకరించి వారి యొక్క కష్ట సుఖాల్లో పాలు పంచుకోవటమే మా లక్ష్యం అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
సార్, మరోసారి పాదయాత్ర చేస్తానంటున్నాడు. ఈరోజు చెప్పాడు, పాదయాత్ర ఎన్నికల ముందు చేస్తాను.
ఐదు సంవత్సరాల్లో ఏనాడు కూడా ప్రజలు చూడనటువంటి ఒక నిరంకుశతవాది ఈరోజు ఎందుకు పాదయాత్ర చేస్తున్నాడు అనేది నాకైతే అర్థం కాలే. మా దగ్గర అయితే తెనాలి పాదయాత్ర చేశాడు, పరామర్శించడానికి వచ్చాడు. ఎవరినంటే జేబులు కొట్టేవాళ్ళని, కిరాయి రౌడీల్ని, అన్యాయంగా వేధించేవారిని, వారిని రౌడీ ముక్కల్ని చూడటానికి రావటం అనేది ఈనాడు నలభై మూడేళ్ల రాజకీయ జీవితంలో మేము ఎప్పుడు కూడా చూడలే. డెబ్భై ఏడేళ్ల స్వాతంత్రానంతరం కూడా ఎవరు కూడా ఇలాంటి సాహసానికి ఒడిగట్ల. ఏదో సామెత ఉంది, చెడైనా మంచైనా పేరు వినపడాలనే తత్వంతో తిరుగుతున్నట్టు ఉంది. కానీ ప్రజా సంక్షేమం కోసమో, ప్రజా అభివృద్ధి కోసమో, ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నటువంటి పాలన ఏదైనా వ్యతిరేకించడానికి మాత్రం కాదు అనేది చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఒక కార్యకర్త వారి కార్యకర్త కారు కింద పడిపోయి ఉన్నా కూడా కనీసం పరామర్శించకుండా దుర్మార్గంగా కారుని ఆ వ్యక్తి మీద నుంచి తోలుకుంటూ వెళ్ళి ఆ రకమైనటువంటి నిరంకుశత్వాన్ని మనం ఎక్కడ కూడా చూడము, కనము, కానరాము అని కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ఇదే పాదయాత్ర అయితే ప్రజలు ఏ రకంగా బుద్ధి చెప్తారో కూడా భవిష్యత్తులో చూస్తాడని చెప్పి ఈనాడు హెచ్చరిస్తా ఉన్నా.